విజయవాడలోని ఇంద్రకీలాద్రికి అమరావతి రైతులు పాదయాత్రగా వెళ్లారు. తెల్లవారుజామున తుళ్లూరు నుంచి 29 గ్రామాల రైతులు, మహిళలు, రైతు కూలీలు ఈ యాత్రలో పాల్గొన్నారు. పొంగళ్లు నెత్తిన పెట్టుకుని ఇంద్రకీలాద్రికి వెళ్లారు రైతులు. ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం రావడంతో అమరావతి నిర్మాణం సాకారం అవుతోందని, అందుకే మొక్కు చెల్లించుకున్నట్లు రైతులు తెలిపారు. 2020 జనవరి 10న అమరావతిని ఏకైక రాజధానిగా ప్రకటించాలని కోరుతూ ఇంద్రకీలాద్రికి రైతులు పాదయాత్ర చేపట్టగా పోలీసులు అడ్డుకున్నారు.
అమ్మవారికి మా మరో చెప్పుకుందామని బయలుదేరితే ఈ రాజధానిలో రైతులు మహిళల మీద దమనకాండ చేసి కొట్టి రక్తాలు చిందించి కేసులు పెట్టారండి.
లాఠీ చార్జ్ కూడా చేశారు. దాంతో నాటి మొక్కు అలాగే ఉండిపోవడంతో తాజాగా పాదయాత్రగా వెళ్లి మొక్కు చెల్లించారు రైతులు.
అప్పటి నుంచి మేము అమ్మవారిది ఒకటే అనుకున్నామండి, ఈ రాక్షస ప్రభుత్వం పోయిన రోజు, దిగిపోయిన రోజు, ఈ అమరావతికి మంచి రోజులు వచ్చిన రోజు, రాష్ట్రానికి మంచి రోజు వచ్చిన రోజు మళ్ళీ ఆ ఇంద్రకీలాద్రి కాలినడకతో పొంగళ్ళు చేసుకొని చిరాసారలతో బయలుదేరదామని.
ఈ పాదయాత్రలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై అమరావతి, జై జై దుర్గా. ఈరోజు అమ్మవారికి మేము చీరాసారతో బయలుదేరామండి. ఎందుకనంటే 5 సంవత్సరాల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ లో ఒక దుష్ట పరిపాలన సాగిందండి. ఈ దుష్ట పరిపాలన వల్ల మూడు రాజధానులైన అమరావతి రైతుల్ని, భూములు ఇచ్చిన రైతుల్ని ఎంతో ఇబ్బందులు పెట్టి రాక్షస క్రీడలు ఆడారండి. మేము ఈ రాక్షస ప్రభుత్వం తట్టుకోలేక అమ్మవారికి మా మరో చెప్పుకుందామని బయలుదేరితే ఈ రాజధానిలో రైతులు మహిళల మీద దమనకాండ చేసి కొట్టి రక్తాలు చిందించి కేసులు పెట్టారండి. అప్పటి నుంచి మేము అమ్మవారిది ఒకటే అనుకున్నామండి, ఈ రాక్షస ప్రభుత్వం పోయిన రోజు, దిగిపోయిన రోజు, ఈ అమరావతికి మంచి రోజులు వచ్చిన రోజు, రాష్ట్రానికి మంచి రోజు వచ్చిన రోజు మళ్ళీ ఆ ఇంద్రకీలాద్రి కాలినడక.
విజయవాడలోని ఇంద్రకీలాద్రికి అమరావతి రైతులు పాదయాత్రగా వెళ్లారు. తెల్లవారుజామున తుళ్లూరు నుంచి 29 గ్రామాల రైతులు, మహిళలు, రైతు కూలీలు ఈ యాత్రలో పాల్గొన్నారు. పొంగళ్లు నెత్తిన పెట్టుకుని ఇంద్రకీలాద్రికి వెళ్లారు రైతులు. ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం రావడంతో అమరావతి నిర్మాణం సాకారం అవుతోందని, అందుకే మొక్కు చెల్లించుకున్నట్లు రైతులు తెలిపారు. 2020 జనవరి 10న అమరావతిని ఏకైక రాజధానిగా ప్రకటించాలని కోరుతూ ఇంద్రకీలాద్రికి రైతులు పాదయాత్ర చేపట్టగా పోలీసులు అడ్డుకున్నారు. లాఠీ చార్జ్ కూడా చేశారు. దాంతో నాటి మొక్కు అలాగే ఉండిపోవడంతో తాజాగా పాదయాత్రగా వెళ్లి మొక్కు చెల్లించారు రైతులు. ఈ పాదయాత్రలో మహిళలు పెద్ద సంఖ్యలో హరీష్ ఫోన్ లైన్లు అందిస్తారు. ఎస్ హరీష్,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో, అంటే ప్రభుత్వ హయాంలో 4 ఏళ్ల పాటు భారీ ఎత్తున రైతాంగం అంతా కూడా అమరావతి రాజధాని కోసం పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సినటువంటి ఏర్పడింది. దేశవ్యాప్తంగా కూడా అమరావతి రైతులు చేపట్టినటువంటి ఉద్యమం పెద్ద ఎత్తున సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా ఒకటి కాదు, రెండు కాదు, 4 ఏళ్ల పాటు ఉద్యమం 1000 రోజులకు పైగా కూడా రైతాంగం మొత్తం కూడా కుటుంబ సమేతంగా ఇంట్లో ఉన్నటువంటి పిల్లలతో సహా రోడ్డు మీదకు వచ్చి అమరావతి రాజధాని కోసం ఉద్యమం చేశారు. తమ భూములను త్యాగం చేసేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తీవ్ర ఆవేదనకు గురయ్యారు, తీవ్ర మనోవేదనకు గురయ్యారు. చాలా మంది బలవన్ మరణానికి పాల్పడినటువంటి సిచ్యువేషన్, కొంతమంది గుండెపోటుతో చనిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత రాజధాని అమరావతిని కొనసాగిస్తామని చెప్పి స్పష్టమైనటువంటి ప్రకటన ఎన్నికలకు ముందే కూటమికి సంబంధించినటువంటి పార్టీలు స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మినహా మిగిలినటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా అమరావతి రాజధానికి కట్టుబడి ఉన్నటువంటి నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించినంతవరకు కూడా అప్పట్లో 2010 2020 జనవరి 10వ తేదీన పెద్ద ఎత్తున రైతాంగం అంతా కూడా మొక్కులు చెల్లించేందుకు దుర్గగుడికి వెళ్ళడానికి ప్రయత్నం చేశారు అమరావతి రాజధాని ప్రాంతం నుంచి. అయితే రైతులను పూర్తిగా అడ్డుకోవడం, పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకా తుళ్ళూరు నుంచి కూడా పొంగళ్ళు ఎత్తున పెట్టుకున్నటువంటి మహిళలు ఈ రోజు విజయవాడకి దుర్గగుడి ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు. తెల్లవారుజామునే తమ మొక్కులను సమర్పించుకున్నారు. కానీ ఇదంతా కూడా ఒక సెంటిమెంట్ తో ముడిపడి ఉన్నటువంటి అంశం కావడంతో అమ్మవారి కేంద్రంగా అమ్మవారిని పాదాల చెంతన ఉన్నటువంటి అమరావతి ప్రాంతం సుభిక్షంగా ఉండాలి. ఏదైతే ముక్కు ఏదైతే చెల్లించామో ముక్కులకు సంబంధించి పెండింగ్ లో ఉంటే కనుక కొంతవరకు సెంటిమెంట్ గా కూడా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాజధానికి కట్టుబడి ఉన్నాము, రాజధాని నిర్మాణానికి సంబంధించి రైతులు చేసేటువంటి త్యాగానికి సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వం ముందు చూపుతూ వ్యవహరించాలన్నటువంటి విన్నపం కూడా రైతులు చేశారు.
Right.
అందులో భాగంగానే మొక్కులు కూడా సమర్పించినటువంటి పరిస్థితి ఉంది. పవన్.